తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu Bharosa పథకానికి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్లు కావాలి, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఈ పథకానికి పొందలేమా, ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఈ ఆరు గ్యారెంటీలో భాగంగా రైతు భరోసా అనేది అత్యంత ప్రధానమైనది. ప్రజాపాలన పేరిట దరఖాస్తు అయితే ఈ రకంగా నింపాల్సి అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలనకు సంబంధించి మనకు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరో నెల వచ్చే తారీఖు వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో మనకు రైతు భరోసా పథకానికి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇందులో మనకు ఈ దరఖాస్తుదారుని పేరంటే దీనికి రైతు మేలైతే మేలు, ఆ యజమాని పేరు ఏదైతే పట్టా పాస్ పుస్తకం రైతు బంధువులు ఏ పేరు అయితే ఉందో అది ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఫోటో అనేది ఇక్కడ మనకు ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది, అతికించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ స్త్రీ కనుక దరఖాస్తు పేరు ఉంటే స్త్రీ, లేదంటే పురుషుని అయితే పురుషుని, ఏదన్నా ఒకటి ఆప్షన్ అయితే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక కులం వైజ్గా మూడు ఆప్షన్లో ఎస్సీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ ఈ రకంగా అయితే అప్లికేషన్ చేసుకోవాలి. తర్వాత పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. ఆధార్ నెంబర్ ఖచ్చితంగా అయితే రాయాల్సి అయితే ఉంటుంది. ఇక రేషన్ కార్డు నెంబర్ ఒకవేళ ఉంటేనేమో రాయాల్సి ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే రిమార్క్ పేరులో ఇక్కడ మనకి రేషన్ కార్డు లేదు, కొత్తగా అప్లికేషన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి మనకి ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వృత్తికి సంబంధించి ఆప్షన్ ఇచ్చారు కదా, వృత్తిలో మనకు వ్యవసాయం లేదంటే ఇంకేదో ఇతరుల పనులు చేస్తుంటే అది ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు ఏంటంటే కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ మనం మెన్షన్ అయితే చేయాలి. సో ఎంతమంది ఉన్నారు, క్రమ సంఖ్య ఒకటి రెండు ఈ రకంగా సీరియల్ నెంబర్, తర్వాత పేర్లు వరుసగా కుటుంబ సభ్యులు ఉన్న పేర్లు అయితే మెన్షన్ చేయాలి. ఇక ఈ వృత్తి సంబంధించి ఏదైతే యజమానికి ఇక్కడ ఉన్న వాళ్లకు కొడుక, కుమారుడా, లేదంటే భర్త, భార్య ఈ రకంగా స్త్రీ పురుషులు ఈ రకంగా రాయాల్సి అయితే ఉంటుంది. పుట్టిన తేదీ అయితే మెన్షన్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్లు ఇక్కడ క్లియర్గా మనకు క్లారిటీ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో దీని తర్వాత మనకు వారు చెప్తున్నది ఏంటంటే చిరునామాకు సంబంధించి ఏదైతే ఖచ్చితంగా అయితే రాయాలి, మనకి ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇంటి నెంబరు, వీధి నెంబరు, ఇక గ్రామ మున్సిపాలిటీ సంబంధించి వార్డు నెంబరు, మండలం కావచ్చు, జిల్లా, ఇవన్నీ కూడా రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనకు ప్రధానంగా రైతు భరోసా పథకానికి సంబంధించి అప్లికేషన్ చేసుకుంటున్నాం కాబట్టి సో గతంలో ఇక్కడ క్లియర్గా చెప్పేశారనమాట, రైతు భరోసా రైతు బంధు వచ్చిన వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ చేసుకుంటున్నారు, కొత్త వారు కూడా అప్లికేషన్ చేసుకోవాలని. ఇక రైతులకు సంబంధించి కాబట్టి రైతు, ఒకవేళ కౌలు రైతు అయితే కౌలు రైతుకు సంబంధించి, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తక నెంబరు డీటెయిల్స్ అయితే రాయాలి. ఇక సాగు చేస్తున్న భూమి వివరాలు అయితే ఈ రకంగా అయితే సర్వే నెంబర్లు విస్తీర్ణం రాయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వ్యవసాయ కూలీలు అయితే వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ నెంబరు ఏదైతే రాయాల్సి అయితే ఉంటుంది. సో ఇందులో మూడు రకాల ఆప్షన్లు అయితే ఇచ్చారు కాబట్టి మూడు రకాలు ఒకసారి చూద్దాం. కౌలు రైతులకు ఏ రకంగా అంటే ఫస్ట్ ఏ రకంగా ఉందో అదే రకంగా రాసుకోవాలి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కౌలు రైతులకు సంబంధించి టిక్ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. పట్టా పాస్ పుస్తకం నెంబర్ అంటే వారిది కాబట్టి అది ఒకవేళ ఉంటే అది రాయాల్సి అయితే ఉంటుంది. ఏ వాళ్ళైతే కౌలు చేస్తున్నారో, లేదు అంటే సాగు వివరాలు ఎంతవరకు చేస్తున్నారు, ఎందుకంటే ఆ రకంగా మెన్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. వీరికి ఇక వ్యవసాయ కూలీ వర్తిస్తుంది కాబట్టి ఇది ఇక్కడ జాబ్ కార్డ్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. సో మరొకటి, కొత్తగా ఏదైతే ఓన్లీ వ్యవసాయ కూలీలకు సంబంధించి అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకో, భూమి లేదు ఏం లేదు, వాళ్ళు మాత్రం ఈ కాలం కాడికి వచ్చేసి వ్యవసాయ కూలీ దాంతోపాటు ఉపాధి కార్డు నెంబర్ అయితే మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది రాసిన తర్వాత మనకు ఇందులో మనకు జత చేయాల్సినటువంటి పత్రాలు ఏంటంటే ఒకటి ఆధార్ కార్డు లేదా తెల్ల రేషన్ కార్డు. ఆధార్ కార్డు ఖచ్చితంగా జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు ఉంటేనేమో కొత్తది, లేదంటే పాతది ఉన్నా కానీ ఒకవేళ కొత్త దానికోసం అప్లికేషన్ చేసుకున్నామని చెప్పేసి ఇక్కడ రిమార్క్లో రాయాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనం క్లియర్గా సంతకం చేయాలి. సంతకం చేసిన తర్వాత ఇక్కడ పేరు, తేదీ, ఏ తేదీన మీ ఊరుకు సంబంధించి అప్లికేషన్ తీసుకుంటున్నారో ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ రసీదు సంబంధించి ఇది ప్రజాపాలనకి ఏ రకంగా అయితే ఉందో ఈ పూర్తిగా ఇవన్నీ కూడా వాళ్ళు సంతకాలు చేసి క్లియర్గా మనకు రసీదు ఇస్తారు కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా దాచిపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు రైతు భరోసాకు అప్లికేషన్ చేసుకునేటువంటి విధానం అండి.